హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. నేను పెళ్లి కూతురు ఈవెంట్ చూపించాను కదా, ఇప్పుడు మెహందీ ఈవెంట్ కూడా చూపిస్తానండి. ఇది ఈ మొత్తం ఇవన్నీ ఈవెంట్ చేసిన అబ్బాయి కార్డ్ అండి, అవినాష్ వజ్రోజు అని.
అండి.
ఇది ఏం ప్రమోషన్ వీడియో కాదు.
నేను ఇంతకుముందు పెళ్లి కూతురు వీడియోలో కూడా చెప్పాను కదా, ఈ ఈవెంట్ అన్నీ ఒక అబ్బాయి మా అక్క వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ చేశాడని.
నేను అబ్బాయి మంచిగా చేశాడు కాబట్టి మా అక్క వాళ్ళ బాబు ఫ్రెండ్ అని నేను చూపిస్తున్నాను అంతే. మీరు అప్రోచ్ అవ్వండి.
ఇతనే అండి Avinash Vajroju, event planner and decorator. తన నెంబరు 9063000750, Sainikpuri, Hyderabad. తను చాలా బాగా డెకరేషన్ చేశారండి. పెళ్లి కూతురు, మెహందీ, పెళ్ళి అన్నీ తనే చేశారనమాట. మంచి రీజనబుల్ రేట్లో చేస్తాడు. మీరు ఒకసారి అతను అప్రోచ్ అవుతే మీకు ఏ ఈవెంట్ కావాలంటే అది చేపిస్తారండి ఆల్ ఓవర్ తెలంగాణలో. తనది ఒకేషన్స్ లైవ్ the moment అండి. ఈవెంట్ ప్రోగ్రామర్ తను, డెకరేషన్ కూడా చేస్తారు. ఒకేషన్స్ తన ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, ఒకేషన్స్ అని. తప్పకుండా అప్రోచ్ అయితే రీజనబుల్ రేట్లను మీకు చేయిస్తాడు అనమాట. ఒకసారి అప్రోచ్ అవ్వండి. Thank you.
ఇది కూడా మొత్తం డెకరేషన్స్ మొత్తం అబ్బాయి చేశాడనమాట. చాలా బాగుంటుంది. సింపుల్గా మనం కస్టమైజ్ మనం నచ్చినట్టు అడిగితే చేసిస్తాడు రీజనబుల్ రేట్స్లో. మొత్తం ఇల్లు డెకరేషన్ అన్నీ అబ్బాయి చేశాడు అనమాట. మెహందీ వాళ్ళు మెహందీ డిజైనర్స్ వచ్చారండి. వాళ్ళు కొంచెం అది డెకరేషన్ చేసుకున్నారు. వాళ్ళది కూడా అక్కడ ఉంది కార్డు మెహందీ డిజైనర్స్ది. ఇది మొత్తం మెహందీ ఈవెంట్ కోసం డెకరేషన్ చేసింది. సింపుల్గా సూపర్గా ఉందండి. పెళ్లి కూతురు కన్నా ముందు స్టార్ట్ నేనే చేశాను మెహందీ పెట్టుకోవడం. చాలా బాగా చేశారు. అయితే పెళ్లి కూతురికి డిజైన్ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇంకా అందరికైతే 100, 150లో వేసేసారు ఒక్కొక్కరికి 2 హ్యాండ్స్. పెళ్లి కూతురికి ఎక్కువ అనుకుంటా, 3000 పైన ఉంటుంది. మొత్తం 20-25,000 నేను అందరికి వేసే వరకు. మా చిట్టి తల్లి కొన్ని ఫొటోసు వాళ్ళు దిగినవి.
వాళ్ళ అమ్మ, నాన్న, తమ్ముడు. తమ్ముడు. మా ఫ్యామిలీ, అన్న, అక్క కొడుకు, నా కొడుకు, ఇదంతా. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ అండి. రిటర్న్ గిఫ్ట్స్ ముందే 2 డేస్ ముందే ప్యాక్ చేసాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. కస్టమైజ్ చేయించుకోవచ్చు, మనం నచ్చినవి తీసుకోవచ్చు. ఇది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ, మా బాబు వాళ్ళ ఫ్రెండు, అక్క వాళ్ళ బాబు వాళ్ళ ఫ్రెండు. చాలా బాగున్నాయండి గ్లాస్ జార్స్. మనం అందులో కార్డు ఉంది, జాను అని అమ్మాయి పేరు. రిటర్న్ గిఫ్ట్స్ తను కూడా రీజనబుల్గా ఇచ్చింది. చాలా బాగున్నాయి గ్లాస్ జార్స్. దాంట్లో మనము డ్రై ఫ్రూట్స్ కానీ స్పైసెస్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా సూపర్గా ఉన్నాయి. అవన్నీ తీసి ఎట్లా పగిలినాయా లేదా అవన్నీ చూసి మేము ప్యాక్ చేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేసేసాము ముందు రోజు నైట్, మెహందీ రోజే. కరెంట్ పోయింది. కరెంట్ పోయినా కూడా నేను అట్టే వీడియో తీశాను. 4 ఒక బాక్స్లో 4 4 అనమాట. మంచి సింపుల్గా బాగున్నాయండి గ్లాస్ జార్స్. ఇవి వచ్చి ఇంత ఇంత కప్స్ లాగా బాగున్నాయి, యూజ్ఫుల్ అనమాట. ఇంకా అవన్నీ ప్యాక్ చేసేసాం. బాక్స్లో తీసి చూడడం అనమాట ఫస్ట్, అది పగిలిందా ఏంటి అని చూసి ప్యాక్ చేసి కవర్స్లో పెట్టేసాం. ఇంక ఇవన్నీ అవే అండి. ఆ కాటన్స్ అన్నీ అవే <laughs> గిఫ్ట్లే. కొత్తగా ఉంటే subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. అన్నీ ప్యాక్ చేసేసాం. అమ్మాయికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను, ప్రమోషన్ వీడియో అయితే కాదు ఇది. మీరు అప్రోచ్ అవ్వచ్చు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.